సరే, రకరకాల భారాలు మోస్తున్నాం, యేసయ్య దగ్గరకు వచ్చాం, ఇప్పుడు డౌట్ లేదు. ఆయన దగ్గరకు వచ్చాం, ఆయన కాడి మన మీద ఎత్తుకున్నాం, ఇప్పుడు నేర్చుకుంటున్నాం, డౌట్ లేదు, విశ్రాంతి ఇస్తాడు. నీకేమన్నా డౌటా? నాకు డౌట్ లేదు. ఎందుకంటే నాకు ఎన్నో విషయాల్లో ఆయన విశ్రాంతి ఇచ్చాడు. ఇప్పటికీ నేను ఆయన కృపతో ఆయన విశ్రాంతిని అనుభవిస్తానే ఉన్నా. నేనేమి అది భారం, ఇది భారం, ఆ భారం, ఈ భారం, అది ఇది, కుటుంబ భారం, సంఘ భారం, సమాజ భారం, ఆ భారం, ఈ భారం అని రకరకాల భారాలు ఉంటాయి కదా. ఎన్ని భారాలున్నా అన్ని భారాలు మోసి నాకు విశ్రాంతిని ఇవ్వగల యేసు నాకు తెలుసు. ఆయన మీద మోపి ప్రశాంతంగా విశ్రాంతిని అనుభవించిన ఆ అనుభవం నాకుంది. మీరు కూడా ఆయన్ని నమ్మి ఆ భారాన్ని ఆయన మీద మోపగలిగితే తప్పకుండా మీకు కూడా విశ్రాంతి దొరికిద్ది. బండలో నివాసమున్న పిచ్చుక సముద్ర తరంగాలు ఎగసెగసి ఎంత బాదినా బండలో హాయిగా ఉంటుంది, అది ఏ భయం లేకుండా. ఎందుకు? సముద్ర తరంగములారా, మీరు ఎన్ని బాదుళ్ళు బాదినా, ఎంత ప్రచండ వేగంతో రౌద్రంతో బాదినా మీ బాదుడికి బండ పగిలేది అసంభవం, నా గూడు చెదిరేది అసంభవం. రాండి, ఎంతైనా రాండి, పెనుగాలి, సుడిగాలి, ప్రచండమైన అలలార రండి, కొట్టండి, కానీ మీరు నన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే నేను బండను నా నివాసముగా చేసుకున్నాను. బండను నేను నా నివాసంగా చేసుకున్నాను కనుక మీరు ఎంత కొట్టినా, సుడిగాలి కొడితే బండ పగిలిద్దా? పెను తుఫాను కొడితే బండ పగిలిద్దా? ప్రచండమైన అలలు లేచి కొడితే బండ పగిలిద్దా? బండ పగిలినప్పుడు కదా నా గూడు చెదిరేది, నేను ప్రత్యామ్నాయం వెతకాల్సిందే. కాబట్టి అది జరగదు, నా గూడు చెదరు, నాకే ఢోకా లేదని ప్రచండ అలలేసి బండకేసి బాదిన బండ లోపల నివాసం ఏర్పరచుకున్న ఒక చిన్న పిచ్చుక ఎలా విశ్రాంతిని అనుభవించిద్దో అలాంటి విశ్రాంతి క్రీస్తు యేసునందు మనకుంది.